శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాము. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. చాలా చక్కటి సోమవారం. సూర్య ఉదయం నుంచి ప్రత్యేకమైనది, అదృష్ట దినంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రుడు తన సొంత స్థానానికి వెళ్ళారు. అక్కడ జలరాశిలోకి చంద్రుడు వెళితే మనసు ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉండేలాగా మనకు సూచనలు అందుతాయి. ఎందుకంటే చంద్రుడు ఎప్పుడైనా కానీ తన సొంత ఇంటికి, తులారాశికి దశమ స్థానము అంటారు. అక్కడ రాజ్యస్థానానికి కైవసం చేసుకున్నట్లు ఆయన సొంత ఇంటికి వెళ్తే అందరికీ కూడా సొంత ఇంట్లో ఉన్న సంతోషం మహాభాగ్యము అనేదో లేదా అక్కడ మనకు ఏర్పడిన ఆ బంధంతో కానీ చాలా ఉంటాయి. అందువల్ల ఊరు వదిలి ఊరు బయట ఊరికి వచ్చినా సొంత ఊరికి వెళితే ఎంత సంతోషం అంటే ఒక్కసారి ఆ గాలి తీసుకుంటే ఎంత సంతోషం ఉంటుందో అలాగే చంద్రుడికి కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మాట తీరులో ఇతరులను ఆకట్టుకుంటారు. కొన్ని సందర్భంలో మానసిక ఒత్తిడి లేదా ఆందోళన కలిగించవచ్చు. ముఖ్యమైన వ్యక్తితో సంబంధాల విషయాలు ఏర్పడతాయి. ఈరోజు సమతుల్యమైన కోరికలు మీకు నెరవేరుతాయి. గ్రహస్థితి కారణంగా కొన్నిసార్లు భావోద్వేగానికి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. సోమవారం శివ ఆరాధన చాలా ముఖ్యమైన కార్యక్రమాలు. అందువల్ల తులారాశికి కూడా శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. ఈరోజు ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపడుతుంది. అకస్మాత్తుగా ధనలాభం లేదా మీరు ఆశించిన మూలాల నుండి ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. అందువల్ల ఎప్పుడైనా మనకు డబ్బులు రావాలి అని ప్రయత్నిస్తే అది చంద్రుడు బలంగా ఉన్నప్పుడే వస్తుంది. అలాగే పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి ఇది అనువైన సమయం కాదు. అందువల్ల జాగ్రత్తగా కూడా ఉండమంటున్నారు. ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. విలాసవంతమైన వస్తువులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొగ్గు చూపించేటప్పుడు ఇంకా చాలా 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 జాగ్రత్తలు ఉండాలి. కొన్ని విషయాల్లో వాయిదాల పద్ధతి డబ్బు తీసుకున్నప్పుడు తిరిగి కట్టాల్సిన వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఏర్పడవచ్చు. వృత్తిపరమైన పనితీరు గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. పని ఒత్తిడి పెరిగినా విజయవంతంగా పూర్తి చేస్తారు. పై అధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు లేదా భాగస్వామ్యాల గురించి చర్చలు జరపడానికి ఇది మంచి రోజు. కుటుంబపరమైన జీవితంలో సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మధ్య ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది.